ఈరోజు దేవుని వాక్యము లూకాశుభవార్త 11వ అధ్యాయము 42వ వచనము నుండి 46వ వచనము వరకు. అయ్యో పరిసయ్యులారా, మీకు అనర్థము. మీరు పుదీనా సదాప మొదలగు ప్రతి ఆకులోనూ పదియో వంతు చెల్లించుచున్నారు, కానీ న్యాయమును దైవప్రేమను ఉపేక్షించుచున్నారు. వానిని చెల్లింపవలసినదే, కానీ వీనిని నిర్లక్ష్యము చేయరాదు. అయ్యో పరిసయ్యులారా, మీకు అనర్థము. మీరు ప్రార్థనా మందిరములందు ప్రధాన ఆసనములను, అంగడి వీధులయందు వందనములను అందుకొనుటకు కాంక్షింతురు. అయ్యో పరిసయ్యులారా, మీకు అనర్థము. ఏలయనా మీరు కనబడని సమాధుల వలె ఉన్నారు. అవి సమాధులని తెలియకయే మనుషులు వానిపై నడుచుచున్నారు. అప్పుడు ధర్మశాస్త్ర బోధకుడు ఒకడు, బోధకుడా, ఇట్టి మాటలతో మమ్ము కూడా నిందించుచున్నావు అనెను. అందుకు యేసు, అయ్యో ధర్మశాస్త్ర బోధకులారా, మీకు అనర్థము. మీరు మోపసాధ్యము కాని భారములను ప్రజల భుజములపై మోపుదురే కానీ వారు ఆ భారములను మోయుటకు వారికి సహాయముగా మీ చిటికెన వేలైనను కదుపరు. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.